హాయ్, నమస్కారం అండి. నా పేరు వచ్చేసి రాధాకాంతరావు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఇక్కడ పొలంలో ఉన్నాను, లేమూరులో ఆంజనేయులు సార్ రైతు దగ్గర ఉన్నాను. సార్ మన అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ వాడిర్రు. అగ్రి గ్రాన్యువల్స్, 82, ప్రొటెక్ట్ గోల్డ్, ఈ మూడు నాలుగు వాడిచ్చాము. ఆ రైతు దిగుబడి ఎట్లా ఉంది, రైతుతోనే మాట్లాడిద్దాం. నమస్కారం ఆంజనేయులు సార్.
నమస్కారం మేడం.
చెప్పండి సార్, మీ పంట రిజల్ట్ ఎలా ఉంది?
ఫస్ట్ కంటే ఇప్పుడైతే నెంబర్ 1 ఉంది.
ఓకే.
కాకపోతే ఇంకోటి, దీనికి యూరియా దొరకలేదు. ఫస్ట్ సార్ వచ్చినప్పుడు కలుపు తీపిచ్చినాము, సారు చెప్పిన మందులు వేసినాము.
ఓకే.
ఆ వేసిన తర్వాత యూరియా మనీట దొరకలేదు.
ఓకే.
ఆ ఒక్కసారి వేసినందుకే రిజల్ట్ ఇట్లుంది. నాకు యూరియా దొరికితే ఇంకెట్లుంటేనో పంట, కానీ ఇప్పుడైతే నెంబర్ 1 ఉంది.
ఓకే.
ఫస్ట్ దానికంటే ఇప్పుడు నెంబర్ 1 వచ్చింది నాకు పంట.
ఇవి సీడ్ వడ్లా, మామూలు వడ్లా సార్?
ఈ సీడ్ వడ్లు కావు, మన చేను పొలంలో వడ్లే ఇవి. మన అన్ని అవే వాడుకున్నా అంతే ఇక.
పొలంలో పండించినాయి అవే మళ్ళీ వాడుకున్నారు.
మళ్ళీ బయటకు పోతే అంత డబ్బులు లేనందుకు ఇవే వాడుకున్నందుకు, సార్ వచ్చి ఆ మందులు ఇచ్చినందుకు రిజల్ట్ ఉందందా ఏం తెలియదు కానీ ఇప్పుడైతే నెంబర్ 1 ఉంది పంట.
Wow, super super. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎక్సలెంట్ గా ఉంది అసలు. గెలలు చూడండి ఎంత బాగుంది, హైట్ ఉంది, గొల్ల కూడా ఫుల్ గా ఉంది. ఎక్సలెంట్ రిజల్ట్, చాలా వండర్ఫుల్ గా. రైతులకు చెప్పొచ్చా సార్ ఇంకా?
100% అందరికి ఎవరికి బేకైతే నమ్మకం ఇవ్వచ్చు, 100 శాతంకి 100% ఇవ్వచ్చు.
వావ్, సూపర్, ఎక్సలెంట్ రిజల్ట్ అండి. ప్రతి ఒక్కరు కూడా వాడండి, మిగతా రైతులకు షేర్ చేయండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి వచ్చే ప్రొడక్ట్స్ ప్రతి ఒక్కరు షేర్ చేయండి. Thank you, wish well.